అక్కినా.
అరవై అమ్మ కాలువలు తీయట్లేదా మామూలుగా? కాలువలు మన తమ్ముడు దేవుడు మాట చదివించుకోమా.
నిన్న బజార్ తీశారు.
తీసారా? మా ఇంటి దగ్గరే తీయలే. మామూలుగా స్ట్రైక్లో ఉన్నారా మీరని? స్ట్రైక్ గడాస్తాం దగ్గర.
మీ ఇల్లు ఎక్కడండి? అక్కడ అక్కడ మా
ఆ మామూలుగా అడుగుతున్నారు, ఏమైనా స్ట్రైక్లో ఉన్నారా లేకపోతే?
ఆహా లేదు కాలువ.
అదేనా? యేసుక్రీస్తు మాటలు చదివించుకో. దేవుడు గొప్ప దేవుడు యేసుక్రీస్తు.
ఏదన్నా కానీ ఈయన ఏం చేశాడంటే నన్ను శుద్ధిగా చేసేది వీళ్ళు కళ్ళే అనుకున్నాడు. ఓ పదం వాళ్ళు కులస్తులే, వాళ్ళు చేసేవాళ్ళు, అర్థమైందా? ఇవన్నీ ఎట్లా తీసుకొచ్చారు ఎల్లు ఎలుగులోకి? మహాబహుమతులు అంటే మన దేవుళ్ళ కన్నా కూడా ఆయన సాధ్యముడు. మహా నాకు దేవుళ్ళు ఉన్నారు కాదనుకున్నాను. మేము పద్మలకం కొలుస్తానే అన్ని దేవుళ్ళు చేస్తాం. ఆయన కూడా ఆయన కూడా మమ్మ కూడా వచ్చింది కాదని అన్నాం. చచ్చిపోయిన దాకా కూడా మమ్మ కూడా వచ్చింది. కాకపోతే ఒక్క తీరికి వచ్చేవాళ్ళకి ఆయన ఏమన్నాడు తెలుసా? నన్ను శుద్ధించేవాళ్ళు ఎవరు
కాదులే మామ, అది కాదు.
తప్పది. ఇప్పుడు అందరం మనం దండం పెడతాం, అర్థమైందా?
ఇదిగో.
సరే కానీ నేను ఒక మాట చెబుతా విను. యేసు ప్రభు ఎక్కడ పుట్టిండు? యేసు ప్రభు.